మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 411. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వైష్ణవి తన రూమ్లోకి వెళ్ళి విరాజ్ మాటల గురించి ఆలోచిస్తూ ఉండిపోతుంది. అంటే విరాజ్ నా గురించి నాతో దూరంగా ఉంటున్నాడా? విక్రమ్ మా ఇద్దరి బాండింగ్ని ఫ్యూచర్లో తప్పుగా అనుకుంటాడని అసలు ఇంతలా ఎలా ప్రేమించగలిగావు విరాజ్? ప్రతి క్షణం నా మంచి కోరుకుంటావు, నేను హ్యాపీగా ఉంటే చాలని అనుకుంటావు. అసలు నిన్ను ఎలా అర్థం చేసుకోవాలి? లేదు, నేను నిన్ను ఎప్పటికీ దూరం చేసుకోను. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నా లైఫ్ లాంగ్ తోడుగా నా ఫ్రెండ్గా నువ్వు ఉండాల్సిందే. ఎవరు ఏదో అనుకుంటారని నువ్వు నాకు దూరంగా ఉండాల్సిన అవసరం లేదు. ఇంకా విక్రమ్ మన గురించి తప్పుగా అనుకుంటే విక్రమ్కి ఎలా సమాధానం చెప్పాలో నాకు తెలుసు. నేనెప్పుడు కూడా నీ ఫ్రెండ్షిప్ని కోల్పోలేను. నువ్వు చెప్పింది నిజమే. నాకు ఈరోజు విక్కీ మాటల్లో తెలిసింది తను నా గురించి తప్పుగా అనుకున్నాడని. కానీ విక్కీ తప్పకుండా అర్థం చేసుకుంటాడు. తను అందరిలాగా కాదు. ఆ విషయం నీకు ఎలా చెప్పాలి? ఇకపై నువ్వు ఒకప్పటిలాగా నాతో ఉండేటట్టు తప్పకుండా చేస్తాను అని గట్టిగా నిర్ణయం తీసుకుంటుంది వైష్ణవి. విక్రమ్ గార్డెన్లోకి వెళ్ళి అలాగే ఆలోచిస్తూ ఉండిపోతాడు. అసలు విరాజ్ అలా మాట్లాడతాడని విక్రమ్ కొంచెం కూడా ఊహించలేదు. తనకి ఈరోజు వైష్ణవితో మాట్లాడిన మాటలు గుర్తుకు వస్తాయి. నిజమే విరాజ్, నేను నిన్ను చూసిన దగ్గర నుండి ఏ రోజు కూడా నీ దృష్టి వైష్ణవి పైన బ్యాడ్గా ఉన్నట్టు కనిపించలేదు. అందుకే నిన్ను నమ్మాను. కానీ నువ్వు వైష్ణవి గురించి ఇంతలా ఆలోచిస్తావని నేను అనుకోలేదు. ఇప్పటికీ కూడా వైష్ణవి సంతోషం కోసం నువ్వు తనని దూరం పెడుతుంటే ఎందుకో మనసంతా చేదుగా అనిపిస్తుంది. నిజమే, నేను వైష్ణవి విషయంలో కొంచెం బాధపడ్డాను. ఎందుకంటే తను నీతో క్లోజ్గా ఉన్నందుకు కాదు, తను ప్రతిసారి నువ్వు తనని దూరం పెడుతుంటే తను బాధపడుతుందని ఎందుకో ఒక క్షణం తన మనసులో నువ్వు ఇంకా ఉన్నావేమోనని పొరపాటు పడ్డాను. కానీ ఈరోజు వైష్ణవి చెప్పిన మాటల వలన నాకు పూర్తిగా అర్థమైంది. తన మనసులో నేను మాత్రమే ఉన్నాను. తను నిన్ను ఓన్లీ ఫ్రెండ్గా మాత్రమే అనుకుంటుంది. ఇంకిదంతా కాదు విరాజ్, ఇప్పటి వరకు ఏం జరిగిందో నాకు అనవసరం. కానీ నా లైఫ్లో మాత్రం ఎప్పటికీ కూడా మీ ఇద్దరిని నేను తప్పగా అనుకోను. ఈ ప్రామిస్ మాత్రం నేను నీకు చేయగలను. రేపన్న రోజు వైష్ణవికి నాకు ఇష్యూ వచ్చినా కూడా ఏ రోజు మీ బాండింగ్ గురించి నేను తప్పుగా మాట్లాడను. ఒకవేళ అలా మాట్లాడితే నాలాంటి మూర్ఖుడు ఇంకొకడు ఉండడు.
ఈ విషయం నీకు నెమ్మదిగా ఎలాగైనా తెలిసేలాగా ప్రయత్నిస్తాను. మీ ఇద్దరూ ఒకప్పటిలాగా స్నేహంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని విక్రమ్ కూడా గట్టిగా నిర్ణయం తీసుకుంటాడు. విరాజ్ అలాగే ఆలోచనలో ఉండిపోతాడు. వస్తారా మాత్రం భయంగా విరాజ్ రూమ్లోకి అడుగు పెడుతుంది. అసలు ఏం జరిగిందో ఏంటో, విక్రమాదిత్య సార్ కోపంగా బయటకు వెళ్ళిపోయారు అని అనుకుంటూ ఎదురుగా చూసేసరికి విరాజ్ తలలో చేతులు పెట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకుని ఉండడం చూసి, అయ్యో విరాట్ సార్కి ఏమైంది, మొత్తానికి ఏదో జరిగింది, అసలు ముగ్గురు మధ్య ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావడం లేదు. కానీ విరాట్ సార్ ఇలా ఉండడానికి వీల్లేదు. విరాట్ సార్ మూడ్ని ఎలాగైనా డైవర్ట్ చేయాలి అని అనుకుంటూ నెమ్మదిగా విరాజ్ దగ్గరికి అడుగులు వేస్తుంది. విరాట్ సార్ అని వస్తారా పిలవగానే విరాజ్ తల పైకెత్తి వసుధార వైపు చూసి, ప్లీజ్ వస్తారా, నిద్ర వస్తే పడుకో, ఆకలి వేస్తే కిందకి వెళ్ళి డిన్నర్ కంప్లీట్ చేసిరా, కొంచెం నన్ను సేపు మనశ్శాంతిగా వదిలేవా, నా మనసేమీ బాగోలేదు అని విరాజ్ చెప్పగానే వసుధారకి చాలా బాధగా అనిపిస్తుంది. అసలు మీరు ఏ విషయంలో బాధపడుతున్నారో నాకు అర్థం కావడం లేదు విరాట్ సార్, కానీ మీరు ఇలా ఉంటే నేను అస్సలు తట్టుకోలేను అని మనసులో అనుకుంటూ ఎలా విరాజ్ని డైవర్ట్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది వసుధార. అప్పుడే తనకి మార్నింగ్ వాష్రూమ్లో బల్లి కనిపించడం గుర్తుకు వచ్చి, ఎస్ ఇదొకటే కరెక్ట్ అని అనుకుంటూ నెమ్మదిగా వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తుంది. ఇంకా అక్కడ బల్లి అలాగే ఉండడం చూసి, నాకు నువ్వంటే చాలా భయం, కానీ రిస్క్ చేయక తప్పడం లేదు అని మనసులో దేవుడా దేవుడా అని అనుకుంటూ ఆ బల్లిని పట్టుకోవడానికి శతవిధాల ప్రయత్నం చేస్తుంది వసుధార. చివరికి ఎలాగోలా ఒక స్టిక్తో ఆ బల్లిని ఒక బాక్స్లో బంధించి భయంగా వెంటనే బాక్స్ క్లోజ్ చేసేస్తుంది. నా జీవితంలో ఇలా నాకు భయమైన బల్లిని పట్టుకుంటానని అస్సలు అనుకోలేదు. మీకోసం ఏం చేస్తున్నానో కూడా తెలియడం లేదు విరాట్ సార్, కానీ మీకోసం నా భయాన్ని కూడా పోగొట్టుకోవడానికి నేను సిద్ధం అని అనుకుంటూ అలాగే నెమ్మదిగా వాష్రూమ్ నుండి బయటకు వచ్చి నెమ్మదిగా విరాజ్కి వెనకాల నుంచుని ఒక్కసారిగా బల్లిని పైకి విసిరేసి బాక్స్ పక్కన పడేస్తుంది. పైకి విసరడం వలన అది వచ్చి వస్తారా పైన పడగానే ఒక్కసారిగా వస్తారా భయంగా విరాట్ సార్ అని స్పీడుగా అటు ఇటు పరిగెడుతుంది. వసుధార అరుపుకి విరాజ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి పక్కకు తిరిగి చూసేసరికి తన శారీ పైన బల్లి కనిపించడం చూసి, ఓ గాడ్ ఏం చేస్తున్నావు వస్తారా అని స్పీడుగా వస్తారా దగ్గరికి వెళ్ళగానే వసుధార బల్లిని పక్కకి విసిరేసి విరాజ్ని వచ్చి గట్టిగా హగ్ చేసుకుని బల్లి అని భయంగా చెప్తుంది. విరాజ్ కూడా వసుధార చుట్టూ చేతులు వేసి భయపడకు, అది నిన్ను ఏం చేయదు, అసలే మార్నింగ్ కూడా వాష్రూమ్లో దాన్ని చూసి చాలా గట్టిగా అరిచావు, దాన్ని బట్టే అర్థమవుతుంది నీకు బల్లంటే ఎంత భయం, అయినా అది రూమ్లోకి ఎలా వచ్చింది అని అనుకుంటుండగా ఈ సమయంలో కూడా మీ బుర్ర ఎంత షార్ప్గా పనిచేస్తుందో కదా విరాట్ సార్ అని మనసులో అనుకుంటూ ఇంకా విరాజ్ని గట్టిగా హగ్ చేసుకుని, ప్లీజ్ విరాట్ సార్, నాకు చాలా భయంగా ఉంది, ముందు మీరు దాన్ని ఇక్కడి నుండి తీసుకుని బయటపడేసండి అని చిన్నగా శివరావుతో చెప్తుంది. నిజంగానే వసుధారకి బల్లి మీద పడగానే చాలా భయపడుతుంది. వెంటనే విరాజ్ వసుధార వెన్ను మీద నెమ్మదిగా తడుతూ, కూల్ వసుధారా, ఎందుకింత టెన్షన్ పడుతున్నావు, నేను ఉన్నాను కదా అని చెప్పి వసుధారని బెడ్పై కూర్చోబెట్టి ఒకసారి బల్లి వైపు చూస్తాడు. అది అప్పటికే భయంతో అక్కడి నుండి పారిపోయి ఉంటుంది. విరాట్ సార్ ప్లీజ్, అది రూమ్లోనే ఎక్కడో దాక్కుంది, తప్పకుండా అది నాపై పగపడుతుందేమో, నాకు చాలా భయంగా ఉంది అని వసుధార అంటుంటే, వాట్, బల్లి నీ పైన పగపడుతుందా, how funny అని చిన్నగా నవ్వుతాడు విరాజ్. అమ్మయ్య, ఈ టైగర్ మూడ్ కొంచెం సెట్ అయింది, ఇలాగే ఇంకొంచెం సేపు నా తెలివి తక్కువతనంతో మాట్లాడితే తన బాధని మర్చిపోవచ్చు అని అనుకుంటూ, అవును విరాట్ సార్, మా బామ్మ చెబుతుంటే విన్నాను, కొన్ని జంతువులు మన పైన పగపడతాయంట, అందుకే ఇప్పుడు దాన్ని నేను దూరంగా విసిరేశాను కదా, అప్పుడు నన్నది ఇంత పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని మరీ చూసింది, ఇప్పుడు నన్నది గుర్తుపట్టి నా పైన పగపడితే నా పరిస్థితి ఏంటి అని అమాయకంగా మాట్లాడుతున్న వసుధారని చూసి ఇంకా విరాజ్ నవ్వు ఆపుకోలేక పాగల్ అని అంటూ గట్టిగా నవ్వేస్తాడు. విరాజ్ నవ్వుని అద్భుతంగా అలాగే చూస్తూ ఉండిపోతుంది వసుధార. మీరు నవ్వితే ఎంత బాగుంటారో తెలుసా విరాట్ సార్, కానీ ఎందుకు ఎప్పుడు చూసినా డల్గా ఉంటారు, కానీ ఈ వసుధార మీ లైఫ్లోకి వచ్చింది కదా, మీరిప్పటి నుండి డల్గా ఉండడానికి నేను అస్సలు ఒప్పుకోను, మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి నేను ఎంత దూరమైనా వెళ్తాను అని మనసులో అనుకుంటూ విరాజ్ వైపు రెప్ప వేయకుండా చూస్తుంది. నిజంగా వస్తారా, నీ మాటలు అసలు ఎంత ఫన్నీగా ఉన్నాయో తెలుసా అని నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు విరాజ్. వస్తారా వెంటనే నార్మల్ అయ్యి, నా మాటలు మీకు నవ్వులాగా అనిపిస్తున్నాయా, ప్లీజ్ విరాట్ సార్, దానిని ఎలాగైనా కనిపెట్టి రూమ్ నుండి బయటకు పంపించండి, లేకపోతే ఈ రోజు నైట్ అంతా నేను అస్సలు పడుకోలేను అని అంటుంటే విరాజ్ చిన్నగా వసుధార నుదుటిపైన వేళ్లతో పొడుస్తూ, పాగల్, అసలు ఇలా ఎలా మాట్లాడతావు నువ్వు అని, సర్లే భయపడకు, దాని గురించి నేను చూసుకుంటాను కానీ నువ్వు అనవసరంగా టెన్షన్ పడుకని చెప్పి వెంటనే కింద వర్కర్స్ని పిలిపించి తన రూమ్ మొత్తం సెట్ చేయమని చెప్తాడు. విక్రమ్ అదే సమయంలో తన రూమ్కి వెళ్తూ విరాజ్ రూమ్లో వర్కర్స్ ఉండడం చూసి విరాజ్ రూమ్లోకి వచ్చి ఏమైంది విరాజ్ అని అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ, ఈ మేడం గారికి బల్లి అంటే చాలా భయమంట, అదేమో రూమ్లోనే ఉంది, ఇందాక బల్లి తనపై పడితే దూరంగా తోసేసింది, అందుకే బల్లి తినని చూసి పగపడుతుందేమోనని భయపడి ఫన్నీగా మాట్లాడుతుంది, అందుకే రూమ్ మొత్తం వెతికిస్తున్నాను అని నవ్వుతూ చెప్తున్న విరాజ్ వైపు అలాగే చూస్తూ ఉంటాడు విక్రమ్. నిజంగా విరాజ్ వచ్చిన తర్వాత ఇంత ప్రశాంతంగా నవ్వడం ఇప్పుడే చూస్తున్నాడు. ఒకసారి వసుధార వైపు చూసి, నీ లైఫ్లోకి వసుధార వస్తే నిజంగా నీ లైఫ్ నవ్వులమయం అవుతుంది విరాజ్ అని మనసులో అనుకుని సరే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు విక్రమ్. చివరికి వర్కర్స్ బల్లిని పట్టుకుని రూమ్లో నుండి బయటకు తీసుకుని వెళ్ళిపోతారు. అమ్మయ్య, ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది, ఇప్పుడు అది రూమ్లోకి రాదు కదా అని అమాయకంగా అడుగుతున్న వసుధార ఫేస్ చూసి విరాజ్కి అస్సలు నవ్వు ఆగదు. ఎక్కడ నవ్వితే వసుధార బాధపడుతుందేమోనని తన నవ్వుని బలవంతంగా కంట్రోల్ చేసుకుంటూ, రాదు మేడం గారు మీరు పడుకోండి అని చెప్పి విరాజ్ అలాగే సోఫాలో కూర్చుని వసుధార మాటలకి నవ్వుకుంటూ ఉంటాడు. మరి వసుధార చేసిన పని మీకెలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.